అసలు గోంగూర కట్టడి దోషాలు లేవు మీరు చర్మ వ్యాధులు ఉన్నా కేళ్ళనొప్పులున్నా ఆస్థమా ఉన్నా మీకు అలర్జీలున్నా ఇవన్నీ రాకుండా మీరు గోంగూర తినచ్చండి గోంగూర చాలా మంచిది అందుకని ఆకుకూరలు ఏది వండుకుంటున్నా మీరు నిత్యం ఆకుకూరల్లో కాంబినేషన్ గోంగూర వేస్తుండండి గోంగూరలో ఉండే న్యాచురల్ పులుపు ఉప్పు లేని లోటు లేకుండా ఆకుకూరలు ఈజీగా తినేటట్టు చేస్తాయి గోంగూర మీరు పాలకూర ఉండేవ్వండి తోటకూర ఉండవండి చొక్కకూర ఉండేవ్వండి ఏదన్నా మెంతకూర ఇట్లా ఏది వండుతున్నా అందులో గోంగూర కొంచెం వేస్తూ ఉంటే మీకు ఆ వండినప్పుడు ఉప్పు ఎక్కువ వేయకుండా తక్కువ ఉప్పుతోనే టేస్ట్ వచ్చే మెకానిజం గోంగూర వాళ్ళు ఉంటుంది అనమాట ఆ పులుపుకునే టెక్నిక్ కదనమాట మన నాలికి ఉప్పు ఎక్కువ లేకపోయినా తినగలిగేటట్టు ఈజీ అనిపిస్తాయి అనమాట అందుకని రెగ్యులర్గా గోంగూర నేను వండుకు తినమంటాను సహజంగా ఈ గోంగూర